హలో, నేను మీ విశ్వనాడు శ్రీనివాస్ని. మీరందరూ ఎలా ఉన్నారు? మీరంతా క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు ఇనిమెల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్లులోకి వచ్చాను. ఇది కుబేరుడు గారిది. అయితే మిల్లులో చాలా మనకు చక్కని వాతావరణం ఉంది. రైతులకు మంచి అనుకూలంగా ఉంటారు వీళ్ళు. వడ్లు వేసుకోవడానికి గోడౌన్ ఉంది. సరసమైనటువంటి మంచి అనుకూలమైనటువంటి విధానంలోనే మరి ఈ రైస్ మిల్లు రైతులకు ఉపయోగపడతా ఉన్నారు. మరి వాళ్ళు స్వతహాగా ఉపాధిని ఏర్పాటు చేసుకుని ఇంకొంతమందికి ఉపాధిని ఏర్పాటు చేస్తూ మరి ఈ విధంగా ఉపాధి రంగాలను ఏర్పాటు చేసేటువంటి వాళ్ళని మనం గౌరవించాలి. కాబట్టి స్వతహాగా ఉపాధిని ఏర్పాటు చేసుకుని ఆదర్శంగా జీవిస్తున్నటువంటి మన కుబేరుడు గారి మిల్లులో కుబేరుడు గారికి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. మరి గవర్నమెంట్ మీద ఆధారపడకుండా, వేరే వాళ్ళ మీద, వ్యక్తుల మీద ఆధారపడకుండా స్వతహాగా వారితో పాటు ఇంకొంతమందిని పోషిస్తున్నటువంటి వీరిని మనం అభినందించాల్సిన అవసరం ఉంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందరికీ అన్ని విధాలా కావాల్సినటువంటి సౌకర్యాలు ఉన్నాయి. సరసమైనటువంటి ధరల్లోనే బియ్యాన్ని కూడా వీళ్ళు అందజేస్తున్నారు. నేను కొన్నాళ్ళుగా చూస్తున్నాను. అందరితో తలలో నాలుకల్లాగా ఉంటూ మంచిగా అనుకూలంగా ఉంటారు. మరి ఓనర్ గారేనా, మరి వర్కర్ వచ్చేసరికి మరి బచ్చా ఉన్నాడు. వీరిలాగానే మనం కూడా జీవించాలని, ఉపాధిని ఏర్పాటు చేసుకొని ఎవరికి భారం కాకుండా జీవించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనాడు శ్రీనివాసుని. ఉంటా మరి, ధన్యవాదాలు.